Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే నేను మీ ముందుకి తాటి పండ్లతో వచ్చేసానండి. సో ఇప్పుడు దీంతో తాటి రొట్టె అయితే చేయబోతున్నాను. సో ఈ తాటి పండ్లు అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అనమాట. ఈ తాటికాయలు అయితే నాకు నా సిస్టర్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట సాలూరు నుండి. సో నాకైతే చాలా ఇష్టం అని చెప్పేసి లాస్ట్ మంత్ మెసేజ్ చేశాను తనకి. సో తను వస్తూ వస్తూ నాకు ఈ పండ్లు అయితే తీసుకొచ్చి ఇచ్చింది. Thank you so much Shailu. And ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నార్మల్గా అయితే ఇది స్టవ్ మీద పైన బ్లాక్ కలర్ తొక్క ఉంది కదండి, అది కాల్చి అయితే తీస్తారు. లేదంటే ఇలా పచ్చిగా కూడా మనం ఒలిచేసుకోవచ్చు. నాకైతే మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు. సో ఇంకా ఇప్పుడు మనం ఒక తాటిపండును ఒలిచేటప్పుడు దాంట్లోంచి మనకి మూడు టెంకలు వస్తాయన్నమాట. లేదంటే కొన్ని కొన్ని వాటిల్లో రెండు టెంకలు అయితే వస్తాయి. సో ఇప్పుడు ఆ పై తొక్క అంతా ఒలిచేసిన తర్వాత మనం ఈ టెంకల మీద ఇలా ప్రెస్ చేస్తూ కొంచెం ఒకదానికొకటి కొడుతూ ఉంటే మనకి అందులోంచి తీసే జ్యూస్ అయితే ఈజీగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు నా పిల్లలైతే ఇద్దరు నాకు హెల్ప్ చేస్తున్నారు. సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ టైప్ ఆఫ్ గరిట, జాలీల గరిట అంటారు కదండి. సో దీంట్లోంచి మనం ఇలా చేస్తుంటే ఈ గుజ్జంతా మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు నా దగ్గర ఉన్న రెండు తాటి పండ్లకి ఆరు వచ్చాయి మొత్తం టెంకలు. సో అదంతా ఇప్పుడు ఈ గుజ్జునైతే తీసేసుకుందాం. సో ఇంకా ఇక్కడైతే నేను ఇడ్లీ పిండి అయితే తీసుకుంటున్నాను. మ్యాక్సిమం నేను టూ కప్స్ అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే అది మనకి ఆ గుజ్జు అనేది టూ కప్స్ వస్తుందనే అనుకుంటున్నాను ఉజ్జాయింపుగా. సో దానికైతే రెండు కప్పుల ఇడ్లీ రవ్వ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక అరగంట ముందే నానబెట్టేసుకుంటున్నాను. ఈలోపు ఈ గుజ్జు తీసేస్తే మనకి టైం సరిపోతుంది కాబట్టి. ఇక బెల్లం కొలతకు వస్తే ఇక్కడ బెల్లం చూసారు కదా, నేను తీసుకుంటున్న క్వాంటిటీ అయితే ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. ఇందాక వేసిన రవ్వతో సేమ్ అదే కప్పుతో ఒక కప్ అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ముందు మనం గుజ్జు ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. చూసారు కదా, వన్ అండ్ హాఫ్ మినిమం మనకి టూ కప్స్ వరకు వచ్చేసిందండి. సో నా అంచనా అయితే కరెక్టే అయ్యింది. సో దాని గురించి నేను టూ కప్స్ ఇడ్లీ రవ్వ అలాగే వన్ కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేస్తే కొలతకి ఉంటుంది కాబట్టి. సో మీరు కూడా ట్రై చేయండి ఈ కొలత విధానంలో.
ఇక మా హౌస్ విషయానికి వస్తే ఇంకా సామాన్లు అయితే ఆల్రెడీ సర్దుతూనే ఉన్నామండి. ఎంత సర్దినా తరగట్లేదు, అలా ఉన్నాయి. సో అలా కొద్ది కొద్దిగా రోజుకి చేసుకుంటున్నాను. ఎందుకంటే స్కూల్స్ అలాగే కాలేజ్ వెళ్ళి రావాలంటే ఇంకా టైం అయితే సరిపోదు కదండి. సో ఇంకా ఈ మధ్య మధ్యలో ఈ కొన్ని కొన్ని పనులు అయితే పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అయితే చూద్దాము. ఆల్రెడీ మీకు చెప్పినట్టు ఒక కప్ అయితే బెల్లం తురిమి వేసుకున్నాను. అండ్ అలాగే మనకి ఇడ్లీ రవ్వ అయితే ఇప్పుడు కలుపుకుందాము. సో ఇలా అయితే కలిపేసుకున్నానండి. క్వాంటిటీ అయితే బాగానే సరిపోయింది. సో ఇప్పుడు మనం రొట్టె అయితే కాల్చేసుకుందాము. కడాయి అయితే పెట్టుకుంటున్నాను ఇప్పుడు స్టవ్ మీద. ఇప్పుడు ఇది వేడైన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. కావాలంటే నెయ్యితో కూడా మనం కాల్చుకోవచ్చు, బట్ మా పిల్లలు నెయ్యి అయితే కొంచెం దూరంగా ఉంటారని చెప్పేసి వాళ్ళ కోసం నూనెతో అయితే ట్రై చేస్తున్నాను. సో నూనెతో అయినా కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఒక రెండు రొట్టెలాగా వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే టైం అయితే సరిపోదు. ఒకటి ఇందులో కాల్ చేసిన తర్వాత రెండోది అట్ల పెనం మీద అయితే వేస్తాను. సో ఈ కడాయిలో వేసింది అయితే ఆల్మోస్ట్ విరిగిపోయిందండి. సో అందుకనే ఇంకా దీంట్లో అయినా కొంచెం బాగా వేద్దామని చెప్పేసి అట్ల రేకు అయితే పెట్టాను. ఎలా ఉన్నా సరే తాటి రొట్టె అయితే చాలా ఇష్టం అన్నమాట మాకు. సో అది విరిగిపోయినా ఎలా ఉన్నా సరే తినేయడం కావాలి మనకి. సో అదైతే మిస్ అవ్వను, ఎందుకంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయిందండి తాటి రొట్టె తిని. బయట కొన్న టేస్ట్ వేరు కదండి, మనం చేసుకున్న టేస్ట్ వేరు. So once again thank you so much రా శైలు, నా కోసం అంత దూరం నుంచి గుర్తు పెట్టుకొని తాటిపళ్ళు తీసుకొచ్చి ఇచ్చినందుకు. దగ్గరుంటే నీకు కూడా పెడదును, బట్ దూరంగా ఉన్నావు కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్.